250 గజం ఇవ్వాలి. రైతు కార్మికులు కూడా నెలకి 10,000 రూపాయలు ఇవ్వాలి. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 250 గజం ఇవ్వాలి. రైతు కార్మికులకి నెలకి 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలి. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు 250 గజం ఇవ్వాలి. రైతు కార్మికులకు నెలకు ఆర్థిక సాయం 10,000 రూపాయలు ఇవ్వాలి. ఎకరానికి కోటి రూపాయలు 250 గజం ఇవ్వాలి రైతులకి. అలాగే రైతు కార్మికులకి నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చి ఆదుకోవాలి. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, రాజధాని ప్రాంత రైతులు, రైతు సోదరులు, కార్మికులు, అలాగే మీడియా మిత్రులు, కూటమి ప్రభుత్వం అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాజధాని ప్రాంతంలో 11 సంవత్సరాల నుంచి భూములు తీసుకొని అభివృద్ధి చేయకుండా ఏదో కారణంతో కాలయాపన చేస్తూ ఉన్నారు. ఎవరు అన్నా ఏమన్నా అడిగితే వాళ్ళ మీద కేసులు, దాడులు చూస్తూనే ఉన్నారు. ఏదైనా అడుగుదామంటే భయం. సరే, నేనైతే ఫస్ట్ నుంచి ధైర్యంగా ఉండి నేను ఎక్కడైనా ఇలాంటి ఇబ్బందులు జరిగితే ప్రశ్నించడానికే ఉన్నా. అందుకని ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ పెట్టింది. జేకేఆర్ ఎక్కడ సమస్య వస్తే అక్కడ ప్రశ్నించడానికే ఉన్నాం. ఈ ప్రాంతంలో అయితే పడుతున్న ఇబ్బందులు, ఈ పూలింగ్ తీసుకొని 11 ఏళ్ళు డెవలప్ చేయలేదు. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా ఈ బిజినెస్ చేసుకోనీయకుండా ల్యాండ్ కన్వర్షన్ ఆపటం, ఎల్పి నెంబర్లు అంటే సిఆర్డి వెంచర్లు పర్మిషన్ రానికుండా చేయటం, అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం అయితే పార్టీలో వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుకోవట్లేదా? ప్రజల సమస్యలు వస్తే మాత్రం పట్టించుకోరు. గతం నుంచి అదే జరుగుతూ ఉంది 11 సంవత్సరాల నుంచి కూడా. అప్పుడు 14 ఇటు రాజధాని అన్నారు, తర్వాత ఎన్టీఆర్ పుట్టిన జిల్లా నూజివీడు అన్నారు, మళ్ళీ అట్లా అయిపోయింది. ఆ తర్వాత తుళ్ళూరు అన్నారు, మళ్ళీ మొదలైంది. ఆ తర్వాత 14, 15 అట్లా అయిపోతే 16లో రోడ్డు రద్దు, 15లో జిఎస్టీ పెట్టి, 18లోనేమో పాచిపోయిన లడ్డు అని చంద్రబాబు పెద్ద సూట్ కేసు బాబులు అని వాళ్ళ అవసరాలకు మాత్రమే రాజకీయ స్వార్థం కోసం పనిచేస్తున్నారు తప్పితే ప్రజలకి ఇబ్బందులు ఉన్నాయంటే వచ్చి నిలబడే వాళ్ళు ఎవరూ లేరు. ఏ పార్టీ కూడా సపోర్ట్ చేయటం లేదు. అట్లా అయిపోయింది. 19లో మరి మన జగన్ గారు గెలిచిన తర్వాత ఏడా మూడు రాజధానులు అన్నారు. కారణాలు ఏమైనా కానీ అప్పుడు ఉన్న అపోజిషన్ పార్టీ వాళ్ళు పట్టించుకోలేదు. ఇవాళ 21 రోజు దీక్ష. ఎవరైనా మరి ఎందుకు చేస్తున్నారు, మరి ఏంది డిమాండ్స్ అని అధికార పార్టీ వాళ్ళు వచ్చారా? పవన్ గారికి 21 సీటు అంటే 21 పోటీ చేస్తే 21 వచ్చి గెలిచాడనమాట. ఇవాళ 21 రోజు దీక్ష అంటే స్టార్, పవర్ స్టార్ లాగా ఒక స్టార్ ఒక తారీఖు అనమాట. 21 అనేది 21 రోజు దీక్ష, అటు ఆయన 21 సీటు అనమాట.
కష్టం, ప్రజల కోసం కష్టపడితేనే తెలిసింది. మన అవసరాలకి ఈ ప్రజలతో నాకు సంబంధం వదిలేసి మన అవసరాలకి ఏదో పార్టీలతో కలిసి పొత్తులు పెట్టుకొని ఈ విధంగా ముందుకు పోతే పార్టీలు, నాయకులు మంచి పేరులోకి రారు. ప్రజల కోసం సేవ చేసి ప్రజల కోసం మంచి చేసిన వాళ్ళు రాజకీయంగా ఎదుగుతారు. అంతే తప్ప మన అవసరమైనప్పుడు పొత్తు పెట్టుకొని ఆ రోజు 14లో అందరూ పొత్తు పెట్టుకుని గెలిచిన తర్వాత ఇక్కడ రాజధాని పెడితే అనేక మంది పెట్టుబడి పెట్టి కొనుక్కున్నారు. వాళ్ళ కోసం మరి 19లో కూడా అలాగే కలిసి ఉంటే ఎన్ని సీట్లన్నా రాని కొంచెం అసెంబ్లీలో బలం ఉండేది, అడగటానికి అవకాశం ఉండేది. ఇలా మూడు రాజధాని అనేవాడు కాదు. ఆ రోజు పోరాటం చేశారో చేయలేదు. మరి ఈరోజు ఆ రోజు అయిపోయింది. మళ్ళీ ఈరోజు ఎట్టగట్ట గెలిచారు, కూటమి ఏదో పెట్టి గెలిచిన తర్వాత రెండో సంవత్సరం వచ్చింది, ఇంతవరకు డెవలప్ చేయలేదు. అడగాలి కదా, అడగరు. లేదు రేపు చివరి దాకా ఏమన్నా ఇట్టా కలిసి ఉంటారని ఏమన్నా ఉందా? అది గ్యారంటీ లేదు. ఈ విధంగా ఎవరు అవసరాలకు వాళ్ళు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థాల కోసం పనిచేస్తున్నారు తప్పితే ప్రజల కోసం, రైతులు, రైతు కూలీలు ప్రజల కోసం పనిచేయాలి. అప్పుడే పార్టీలు, నాయకులు సంతోషంగా ఉంటారు, నాయకులు మంచి పేరు వచ్చిద్ది అనే ఒక ఆలోచన ఉండాలి. అందుకని ఇప్పుడు ఏడ సెకండ్ పూలింగ్ అన్నారు. ఆ సెకండ్ పూలింగ్ తీసుకుంటారా లేదా స్పష్టమైన హామీ, ఏ ఊళ్ళో ఏ ఊళ్ళు తీసుకుంటారా, ఎంత తీసుకుంటారు, ఇది చెప్పి తీసుకున్న గ్రామాల్లో వెంటనే ల్యాండ్ కన్వర్షన్ వదిలేసేయాలి, చేసుకొనియాలి. అలాగే LP number CRDA venture పర్మిషన్లు ఇవ్వాలి, అప్పుడే డెవలప్ అయ్యింది. లేదు బాబు గారు ప్రపంచం మేధావి అంటున్నాడు, సరే ప్రపంచ రాజధాని కట్టాలంటున్నాడు. కట్టదలిచినప్పుడు ఖరాఖండిగా మేము తీసుకుంటున్నాం, తీసుకోవాల్సిన మేము 1,00,000 ఎకరాలు తీసుకుంటున్నాం అన్నారు కదా, తీసుకోండి. తీసుకొని డబ్బులు ఇవ్వండి, ఎకరానికి 1 కోటి రూపాయలు 1250 గజం ఇవ్వండి. ఎన్ని వాళ్ళు తీసుకుంటే అన్ని వాళ్ళు రైతు కార్మికులకు కూడా నెలకు 10,000 ఉంది. అయితే డబ్బులు అడిగారు కదా, మళ్ళీ ఎకరానికి కోటి అడిగి 1250 గజం అడుగుతున్నారని చెప్పి వెనకడిగేసి మేము వెనకడిగేసామంటారు. మళ్ళీ నారాయణ గారు వచ్చి మేము తీసుకుంటామని. ఏది క్లారిటీ? ఇప్పుడు మీరు 10 కోట్లు అమ్ముకుని 20 కోట్లు అమ్ముకుని వ్యాపారం చేయాలనుకున్నప్పుడు చేసుకోండి, ప్రజలకి ఇస్తారా లేకపోతే ప్రపంచ రాజధాని కట్టి.